కర్ణాటక, తెలంగాణ విజయాల మీద ఉత్సాహంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. ఢిల్లీలో కీలక సమావేశం జరిగింది. రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్య నాయకులందరూ ఈ సమావేశానికి అటెండ్ అయ్యారు. అయితే మూడు కీలకమైన అంశాలను బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో యాక్షన్ ప్లాన్తో సిద్ధమవుతుంది. వంద రోజుల యాక్షన్ ప్లాన్, దీనికోసం కొన్ని గ్యారంటీలు, గర్వాపసి పేరుతో ఎవరైతే పార్టీ నుంచి దూరం అయ్యారో వాళ్ళందరినీ వెనక్కి చేర్చుకోవడానికి చేరికలు, బీజేపీని టార్గెట్ చేస్తూ పెద్ద ఎత్తున ప్రచారం. ఈ మూడు అంశాలను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తుంది. ఈరోజు సమావేశంలో పార్టిసిపేట్ చేసిన జేడీ శీలం ప్రస్తుతం మనతో ఉన్నారు, మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. శీలం గారు, ఈ మీటింగ్ అవుట్కమ్ ఏంటి ఈరోజు?
నమస్తే అండి రజనీ గారు.
నమస్తే. నమస్తే.
మీటింగ్ చాలా బాగా జరిగింది.
ఏం చాలా చాలా వింటున్నాము, ఇవన్నీ నిజాలా అబద్ధాలా?
కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఆ
చాలా చాలా వింటున్నాం. కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో ఆ పని చేయబోతుంది, ఇది చేయబోతుంది, కర్ణాటకలో ఐదు గ్యారెంటీలు కా తో అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో ఆరు గ్యారెంటీలతో అధికారం వచ్చింది, ఆంధ్రలో ఏడు గ్యారెంటీలు ఇస్తారని చెప్పి ఇట్లా ప్రచారాలు విపరీతంగా ఉన్నాయి. ఏది నిజం, ఏది అబద్ధం?
ప్రచారాలలో కొంత నిజం ఉంది కానీ అంత నిజం కాదు. I will tell you what has happened. Number one main ఏంటంటే కొంచెం కాంగ్రెస్కి మంచి వాతావరణం ఉన్నది. దానికి కారణాలు చాలా ఉన్నాయి. బీజేపీ అంటే చాలా మందిలో majority of ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది.
sir, sorry to interrupt, నేను ఆగలేకపోతున్నా, ఒక క్వశ్చన్ వేస్తున్నాను. కాంగ్రెస్కి మంచి వాతావరణం ఉంది తెలంగాణలో మాత్రమే, ఆంధ్రప్రదేశ్లో కాదు. నెంబర్ టూ, మొన్న జరిగిన ఐదు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాలు మీరు భారతీయ జనతా పార్టీ గెలుపు గెలుపొందింది, మీకు మంచి వాతావరణం ఎక్కడుంది? ఆడియో ఫోన్ ఆడియో
కాంగ్రెస్ కోరుకునే వాళ్ళు ఉన్నారు
ఫోన్ ఆడియో
చెప్పండి.
సార్. జేడీ శీలం గారు, మీరు మీ దగ్గర ఇంటర్నెట్ సిగ్నల్ ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు జరిగిన సమావేశంలో గ్రాఫిక్స్లో వేసినట్లుగా గర్వాపసి పేరుతో సీనియర్లను జాయిన్ చేసుకోవాలని, అదేవిధంగా గ్యారంటీలు వంద గ్యారంటీలతో వంద రోజుల యాక్షన్ ప్లాన్ తీసుకెళ్లాలని బీజేపీని టార్గెట్ చేస్తూ ప్రచారం చేయాలి. దీని మీద మీటింగ్ అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజ్ చేసిన కామెంట్స్ ఒకసారి విందాం. ఏంట
ఉన్నటువంటి వంద రోజుల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజాక్షేత్రంలో పనిచేయాలి, మూడవది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ తోటి ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులను కానీ, వివిధ ప్రజా సంఘాలను కానీ, అక్కడ ఉన్నటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ని కానీ కలుపుకుని ప్రజాక్షేత్రంలో ఏ విధంగా పనిచేయాలనేటువంటి దాన్ని.
శీలం గారు కట్ అయింది ఇందాక.
ఇప్పుడు రుద్రరాజు గారు చెప్పినట్లు బీజేపీ అంటే ఒక చాలా అన్యాయం చేస్తున్నట్టు నమ్మకం ఉంది. రాజధాని లేదు, తర్వాత పోలవరం లేదు, అనేక ఈ అంశాలు ఆ చట్టంలో ఉన్న అంశాలను చేయలేదు అనేటువంటి ఒక పెద్ద చెడ్డ అభిప్రాయం ఉంది, బీజేపీ మీద కోపం కూడా ఉంది.
కానీ
బీజేపీని సపోర్ట్ చేస్తూ చేస్తున్నటువంటి రెండు రీజనల్ పార్టీస్ వల్ల కూడా ఒరిగేదేం లేదు అనేటువంటి భావం ఉన్నది.
ఆంధ్రప్రదేశ్లో ప్రభావం లేని, ప్రభావం చూపని భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో ప్రభావం లేని కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసుకుంటే ప్రయోజనం ఏంది?
ఈ
అక్కడ ఉంది ప్రధానంగా వైఎస్ఆర్సీపీ అండ్ తెలుగుదేశం, మిగిలితే జనసేన.
కావచ్చండి, ఐదేళ్లు వాళ్ళని వీళ్ళని చూశారు కదా, ఏం చేయలేకపోతున్నారు బీజేపీతో వీళ్ళు. They cannot. The third alternative is Congress.
ఇప్పుడు
Congress ఒక్కటే కాదు, కాంగ్రెస్ భావజాలంతో ఉన్నటువంటి చాలా మంది. తర్వాత ముఖ్యంగా మాకు ఈ మధ్య దళిత సంఘాలు, ప్రజా సంఘాలు వచ్చి కలిశారు. అయ్యా మా ల్యాండ్స్ అన్ని పోతున్నాయి, మా పిల్లలు స్కాలర్షిప్స్ కట్ చేశారు, ఇవన్నీ కాంగ్రెస్ ఉంటేనే బాగుంది అని చెప్పి మాకు ఇచ్చినటువంటి ధైర్యాన్ని బట్టి మేము ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ కు మళ్ళీ పునర్వైభవం తేవడానికి ప్రయత్నం చేస్తున్నాము.
కాంగ్రెస్ గర్వాపసి గర్వాపసి ప్లాన్ చేయాలని అనుకుంటుంది అంటున్నారు.
ఇది తప్పంటారా చెప్పండి?
గర్వాపసి అంటే అర్థం ఏంటి? ఎవరైనా రాజకీయ నాయకులు ఇప్పుడు వాళ్ళు ఏమైనా మీ వైపు చూడాలంటే వాళ్ళకి ఏమైనా క్లారిటీ ఇస్తారా?
ఏం క్లారిటీ కావాలండి? కాంగ్రెస్ పార్టీ బాగుందని అనుకొని మళ్ళీ వద్దాం అనుకున్నప్పుడు క్లారిటీ ఏం కావాలి? వాళ్ళు రానివ్వండి, వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఆ పార్టీలో పొజిషన్స్ ఇస్తాము, లేకపోతే టికెట్లు ఇస్తాము, లేకపోతే ప్రజల్లో ఇంకా మాకు శక్తి ఇవ్వండి, మీరు సహాయం చేయండి అని చెప్పి కోరుకుంటాము.
ఆంధ్రప్రదేశ్లో బాగాలేదు కదా సార్.
మాకు శక్తి ఉన్న శక్తి చాలడం లేదు. ప్లస్ ఈ ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ప్రభుత్వం అంటే ఇదివరకు భయంగా ఉండేది, మా రేషన్ కార్డు కట్ చేస్తారు, మా మీద కేసులు పెడుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, భూమి లాక్కుంటున్నారు అనేవి తగ్గిపోతున్నాయి మెల్లమెల్లగా. చూద్దాంలే, ఓటు ఉపయోగించుకొని వీళ్ళ పరిస్థితి చూద్దాం అనేటువంటి భావంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నవారు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ప్రభుత్వం చేత బాధితులైనటువంటి వారు ఉన్నారు. ఇవన్నీ ఉన్నాయి, లేకుండా లేదు, బయటకు వస్తాయి అన్ని.
ఇంతకీ రాహుల్ గాంధీ ఆలో మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ ఆలోచన ఏంటి ఆంధ్రప్రదేశ్ విషయంలో?
మీరందరూ కష్టపడండి, మేము ఉంటాం. మేము మీరు ఎక్కడ ఎప్పుడు మీటింగ్ పెడితే మేము అడిగాం, ఒకసారి అమరావతిలో పెట్టండి పెద్ద మీటింగు, పోలవరం మీద పెట్టండి పెద్ద మీటింగు, విశాఖ ఉక్కు ఎంతమంది కష్టపడి సంపాదించుకున్నామండి, దారాదత్తం చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ రెండు పార్టీలు ఏమైనా అడ్డుకున్నాయా? ఎన్ని బిల్లులు తెస్తే మోడీ గారికి సై అన్నాయి, కానీ ఎవరైనా నోరు తెరిచి మాట్లాడగలిగారా చెప్పండి?
ప్రత్యేక హోదా మీద ప్రత్యేక హోదా మీద కన్వీనియంట్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలన్నీ మర్చిపోయినాయి.
ఆంధ్రప్రదేశ్ అధోగతి తీసుకొచ్చినటువంటి ఈ రెండు పార్టీలు కావా ఏమండి?
అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, వైసీపీ, తెలుగుదేశం, జనసేన అందరు గగ్గోలు పెట్టిన వాళ్ళంతా సైలెంట్గా కన్వీనియంట్గా తప్పించుకున్నారు, మాట్లాడటం మానేశారు. కనీసం కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అనే నినాదం తీసుకుని ఆంధ్రప్రదేశ్లో వెళ్ళగలిగే అవకాశం ఉందా?
ప్రత్యేక హోదా ఒకటి, పోలవరం ఒకటి, రాజధాని ఒకటి, ఈ మూడే కాకుండా మిగతా ఈ మధ్య ఒక హక్కుల చట్టం పట్టుకొచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం. అది చాలా ప్రజలకు వ్యతిరేకం, రైతులకు వ్యతిరేకమైనటువంటిది. ఇలాంటి అంశాలు దాదాపు ఏడెనిమిది గ్యారంటీస్ తీసుకొని వస్తామని చెప్పి చర్చ అయితే జరిగింది. But let us see how it goes. First of all మేము ముందు మా కాళ్ళ మీద నిలబడాలి, నిలబడి మాకున్న శక్తిని కొంచెం దిగునీకరణం చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవాలి. మాకు ఓట్ షేర్ పెంచేటువంటి కెపాసిటీ ఉంది, దాన్ని మేము ఓట్ షేర్ పెంచుకోవటం ఏ విధంగా అన్నటువంటిదే వ్యూహం చేసాం.
ఎంత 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 టార్గెట్ పెట్టుకున్నారు? ఓట్ షేర్ ఎంత టార్గెట్ పెట్టుకున్నారు? సీట్లు ఎన్ని టార్గెట్ పెట్టుకున్నారు?
ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వస్తామండి రజనీ గారు.
ఓట్ ఓట్ షేర్
ఎస్,
పదిహేను అంటే చాలా ఎక్కువ అనుకుంటా కదా సార్.
ఎక్కువ అనుకుంటే పది అన్నా వస్తుంది కదా డెఫినెట్ గా. I agree.
Vote share
Yeah,
ఎవరు ఓట్ షేర్ చీల్చే అవకాశం ఉంది? వైసీపీదా, తెలుగుదేశందా?
మేము ఎవరికి నష్టం ఎవరికి కష్టం అని నేను అంటలేదండి రజనీ గారు. మేము ముందు మా ఇల్లు బాగు చేసుకోవాలండి, మేము నిలబడాలి, మా అస్తిత్వాన్ని కాపాడుకోవాలి. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి సేవ చేసి ఇన్ని ప్రాజెక్టులు కట్టి అభివృద్ధి చేసి రోడ్లు వేసి వంతెనలు వేసి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ. అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ జరిగి ఉండొచ్చు, but average Congress party has taken care of every citizen, every type of every section of the society, specially బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, వారికి రక్షణ, వారికి ఒక భరోసా, లేకపోతే వారికి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేసాం. కాబట్టే కాంగ్రెస్ కు హక్కు ఉన్నది, రండి బాబు మళ్ళీ ఉన్నాం, మేము ఉన్నాం రండి, మీకేమో నిర్భయంగా ఉండండి అని చెప్తా ఉన్నాం.
కాంగ్రెస్లో చేరటానికి కాంగ్రెస్లో చేరటానికి ఎవరు ఉత్సాహంగా చూపుతున్నారు?
మాట వింటున్నారు, గతంలో వినలే, ఇప్పుడు వింటున్నారు.
సీనియర్లు ఎవరన్నా ఆల్రెడీ ఏమన్నా కమ్యూనికేట్ అయ్యారా? కాంటాక్ట్ మీరయ్యారా, వాళ్ళు అయ్యారా? ఏదో ఒకటి వైపు నుంచి కమ్యూనికేషన్ జరుగుతుందా? వాళ్ళు ఎవరు?
యా, జరుగుతూ ఉందండి. But it I think too early to disclose. But ఎవరైనా మేము కాస్త బలపడితే కదండి మా వంక చూసేది. మీరే చెప్పండి. మీడియా వాళ్ళు ఇదివరకు పలకరించే వాళ్ళ మమ్మల్ని, ఇప్పుడు మెల్లమెల్లగా కాంగ్రెస్ వాళ్ళు పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు కదా, చెప్పండి.
కర్ణాటక తెలంగాణ ప్రభావం సార్, కర్ణాటక తెలంగాణ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో కూడా కొద్దిగా ఊపు వస్తుంది. ఈ ఊపుకి కొంచెం యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ షర్మిలని ఏదో తీసుకొస్తామని చెప్పి అని అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
నిజమా ఇదంతా ఊరికే గాలి వార్తలా?
ఏమండి, ఒక షర్మిల గారు కాదు, ఎవరు వచ్చినా మాకు కాంగ్రెస్ నమ్మకం, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా తప్పనిసరిగా.
నా తెలంగాణలో కూడా ఇట్లానే చెప్పారు. ఆమె తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకున్నారు. తెలంగాణలో విలీనం చేస్తారు, తెలంగాణలో సీట్లు ఇస్తారు, అవి ఇవి అన్నారు. తెలంగాణలో కంప్లీట్గా ఆమె ఏం లేకుండా ఎలిమినేట్ చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో పార్టీ పెట్టినామని ఆంధ్రప్రదేశ్ శాఖలోకి తీసుకొచ్చి అక్కడ ప్రచారం చేపిస్తారు, అధ్యక్షురాలు చేస్తారని ప్రచారం చేస్తున్నారు. ఇంతకి ఇదంతా గాలి వార్తలా?
తెలంగాణలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు, నేను దాన్ని ప్రత్యేకంగా మాట్లాడాల్సిన పని లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ వరకు మేము మేము చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఎవరు వచ్చినా సరే పార్టీకి ఉపయోగపడతారు, పార్టీని బలోపేతం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది, ఐడియాలజీ మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం. తప్పనిసరిగా షర్మిల గారు వచ్చినా కూడా ఈ రోజు అడిగారు రాహుల్ గాంధీ గారు, నిజంగా ఏమిటి మీ అభిప్రాయం, ఇట్లా జరుగుతూ ఉందంటే, whatever decision but anybody who adds to our strength.
అంటే వైఎస్ఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టాలనుకుంటుందా కాంగ్రెస్ పార్టీ?
వాల్యూ అడిషన్ ఎవరైనా చేసినా మేము స్వాగతిస్తామండి.
నా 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 వైఎస్ఆర్ కుటుంబంలో చిచ్చు పెడదాం, అన్న అన్న చెల్లెళ్ళ మధ్య చిచ్చు పెడదాం అని అనుకుంటున్నారా?
No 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 Congress will never do that. Congress will never ever ever. చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నాలు చేసేది బీజేపీ అండి. మీరు బీజేపీని అందరికీ వృద్ధితే ఎట్లా? మా రక్తంలో లేదు చిచ్చు పెట్టే వ్యవహారం.
ఓకే,
ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ కానీ ఒక ఒక ఫ్యామిలీలో చిచ్చు పెట్టేటువంటి దౌర్భాగ్య స్థితి కాంగ్రెస్ లో లేదు.
షర్మిల వైపు నుంచి పాజిటివ్ ఉందా అంతా మీ వైపు నుంచి మీరే అను అందరూ అనుకుంటూ ఉన్నారా? వస్తుంది, రావచ్చు, వస్తే ఆహ్వానిస్తాం, ఇవన్నీ మీ వరకు మీరు మాట్లాడుకుంటున్నారా? ఆ వైపు నుంచి ఏమైనా ఉన్నాయా సిగ్నల్స్?
మేమేమనుకోవట్లేదు, ఎవరు వచ్చినా ఆహ్వానిస్తున్నాం, మా పని మేము చేసుకుంటున్నామండి. మాకు మా కష్టానికి కొంచెం సహాయం చేసేవారు, దానికి పార్టీ బాగుపడేదానికి సహకరించేవారు ఎవరు వచ్చినా కూడా మేము స్వాగతిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా స్వాగతిస్తాం.
ఏంటి గర్వాపసీలో ఈ స్కీమ్ కూడా పెట్టారా?
ఎస్, మరి మీరు అడుగుతున్నారు కదా గర్వాపసి అని. కాదండి, ఎందుకు why కాంగ్రెస్ ఎప్పుడైనా చేసింది ఆ పని?
గర్వాపసీలో జగన్మోహన్ Reddy కూడా పెట్టారా?
కాంగ్రెస్ చేస్తే ఎన్ని ఎన్ని సంపాదించుకొని ఎంతమంది కాంగ్రెస్ లో అనుభవించి బయటకు వెళ్ళాలి, వారిని ఏమన్నా మేము మాట్లాడామా చెప్పండి మీరు?
అంటే మీరు కొడితే ఏను కుంభస్థలాన్ని డైరెక్ట్గా పెద్ద పెద్ద టార్గెటే పెట్టుకున్నారు.
కాదు బాస్, నేను చెప్పేది ఒకటండి, ఎప్పుడైనా కాంగ్రెస్ పలానా వాళ్ళని దూషించిందా, పలానా వాళ్ళు కుటుంబంలో చిచ్చు పెట్టిందా? ఒక ఉదాహరణ ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ లో ఈ ఫ్యామిలీకి మీరు ఇది చేశారు అని ఏ రకంగా అంటారు చెప్పండి? మీకు మనసు ఎలా ఉంటుంది ఆ మాట అనడానికి? మేము అంటున్నాం, స్వాగతిస్తున్నాం.
రైట్
ఎవరైనా స్వయంగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని బలపరిచి బీజేపీకి వ్యతిరేకంగా నిలుస్తాము, ఈ రీజనల్ పార్టీస్కి వ్యతిరేకంగా నిలుస్తామంటే స్వాగతిస్తాము.
రైట్ రైట్ శీలం గారు, thank you very much and best of luck. మీరు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మంచి ఉజ్వల భవిష్యత్తుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
నేను సెకండ్ నుంచి లెవెన్త్ వరకు ఆల్రెడీ టూర్ పెట్టుకున్నామండి.
సరే, క్వశ్చన్లు ఏమైనా అడుగుతాం, అది వేరే విషయం. కాంగ్రెస్ ఉండాలి.
సెకండ్ జనవరి నుంచి లెవెన్త్ జనవరి వరకు టూర్ పెట్టుకున్నాం. అన్ని జిల్లాలు, ప్రతి జిల్లాలో దళిత సంఘాలు, క్రైస్తవులు అందరూ కూడా కలుస్తున్నాము. వాడికి జరిగేటువంటి అన్యాయాలు విని వారితో డైలాగ్ పెట్టుకొని మేము ఉన్నాం, రండి కాంగ్రెస్ లోకి అని ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు జరిగింది కాదు, గత నెల నుంచి ప్లాన్ చేశాము. సెకండ్ జనవరి నుండి జనవరి నెలల్లో కూడా ఇదే పని చేస్తాం.
Okay, anyhow best of luck J D Seelam గారు. కాంగ్రెస్ party ఆంధ్రప్రదేశ్లో మంచి మీరు అనుకున్న target reach అవ్వాలని కోరుకున్నాను.
Thank you, thank you,
Thank you very much.
thank you, thank.